హలో వాడు మన ఫోన్ చేసినాడు. హలో వాడు మన ఫోన్ చేసినాడు.
నేనేం చేస్తాను, ఫోన్ చేశాను అయిపోయిన అడుగు నాకు అంతే.
కాదురా, ఏందిరా రే, ఏంది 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 65 ఏళ్ళ వయసులో అంటే ఇంకా తాతనంటే ఇంకా ఆయన చెప్పినాడు కదా, ఆయన చెప్పేది ఆయన చెప్పినాడు. కాదు బి, ఈ వయసులో కష్టము కాదు, ఈ వయసు 65 ఏళ్ళ వయసులో ఏంది కడుపు అంటే ఏం రా ఇదిరే? మీ తాత 70 ఉంటాయి, మీ అవ్వకు ఏంది 65 ఉంటాయి, ఏం అవసరం ఈ వయసులో అవసరమా?
పుట్టిన పిల్లలను చూసుకోమని చెప్పు మళ్ళీ. పుట్టిన పిల్లలకు పుట్టిన పిల్లలను చూసుకోమని చెప్పు మళ్ళీ.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
గట్టి చూసుకో.
ఏం మనవాళ్ళు ఆడిపించుకోకుండా ఏం అవసరమా ఎంత ఈ వయసులో? కాదురా, చలికాలం కూడా కాదు ఎండాకాలమే, ఏందిరా ఇది? ఎండలు ఏమైనా ఉడికి ఉడికి చచ్చిపోతా అంటే ఏంది ఈ కాదురా, చలికాలం కూడా కాదు ఎండాకాలమే, ఏందిరా ఇది? ఎండలు ఏమైనా ఉడికి ఉడికి చచ్చిపోతా అంటే ఏంది ఈ
వేసేసాడు, బాగా వేసేసాడు.
వయసులో ఏందిరా రామకృష్ణ అనుకోకుండా అసలు ముసలి హై స్కూల్ వచ్చిన ప్రశాంతంగా ఉండాలి. ఏం ఈ వయసులో ఏం పోయే కాలం రా ఇది? మీ బాబు దురాస్వామి. కాదురా, పిల్లలు సరే పుట్టరురా, మీకు అర్థం కాలే. ఇక్కడ పుట్టినారే అనుకో, ఇంకొక 5 ఏళ్ళకి ఏమవుతుంది, మంచాన పడతారు వాళ్ళు. ఆ పిల్లల్ని ఎవరు చూసుకొని సావాలా? ఓయా
ఏమోనైనా అది మీరే మాట్లాడుకుని స్వామి, అట్లాంటివన్నీ మాకు చెప్పద్దు. ఏమోనైనా అది మీరే మాట్లాడుకుని స్వామి, అట్లాంటివన్నీ మాకు చెప్పద్దు.
కరెక్ట్ మనిషి దొరికేవా?
ఏ అంత వయసుకి మాకు చెప్పాలని
అదిరా రే వాడు చూడు బ్యాథో వాళ్ళకి అట్ట ఏందిరా ఈ వయసులో? అదిరా రే వాడు చూడు బ్యాథో వాళ్ళకి అట్ట ఏందిరా ఈ వయసులో?
ఏంద్ర బాబ్జీ ఇదే, ఏంది టార్చర్ మనకి?
అంతా తిరుగుడాలి బి కాదులే బి అన్ని ఇప్పుడు అట్ట కాదురా. ఇప్పుడు ఏం నేను ఉండేది కాదు, ఆపరేషన్ చేయాలా? ఈ వయసులో ఆపరేషన్ చేసి బతుకుతుందే, బతికి సావదు. మూడో కాబట్టి ఆపరేషన్ చేసేయచ్చు, డాక్టర్ మాట్లాడి ఆపరేషన్ చేసి. ఆ తాత ఎన్నాడు ఇది ఆయన ఈయన గెట్టవా ఇంకా? మీ తాత ఎన్నాడు కదా, మీ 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 నాయన వాళ్ళంతా ఏమంటున్నారు, ఆపరేషన్ చేయమంటున్నారు కదా, ఆపరేషన్ చేసి పాదండి. ఏంది తాత వద్దంటున్నాడా? ఏంటికిరా కౌల పిల్లలు ఉన్నారంటరా? బా తాత వద్దంటున్నాడా? ఏంటికిరా కౌల పిల్లలు ఉన్నారంటరా? బా
వద్దు బాబోయ్, పెట్టండి బాబోయ్, పెట్టండి.
కౌల పిల్లలు ఉన్నారంట ఈ వయసులో కౌల పిల్లలు ఎవరో ఎంత?
అంతా తలకాయ నొప్పి ఆయన దంకపోయి చేయించేది కంటే చేయించండి, అట్లే పెట్టుకునేది కంటే పెట్టుకొని.
అదిరా మీ ఇష్టం రా స్వామి. ఇంకా ఎందుకంటే భరాయించలేరు రా, అంటే భరాయించాలా ఎంత కాదు, మీ ఊరికి తలకాయ నొప్పి ఎంత. మీరు ఏడ చేస్తారు సార్, మీరు చేసి సావలేరు పడలే. ఈ 65 ఏళ్ళ వయసు అంటే ఇంకొక 5 ఏళ్ళు బతుకుతారనుకో. కౌల పిల్లలు అంటే ఒక ఆడపిల్ల మగ పిల్లలు పుడితే ఇంకా ఆడపిల్లకి పెళ్లి ఎవరు చేయాలి? మగ పిల్లలు అంటే ఎటు వస్తాడు అనుకో, ఆడపిల్ల పెళ్లి ఎవరు చేస్తావు వాయ్? ఎవరు సాకుతారు? ఆశలు వాట ఎలా వాళ్ళకు ఇప్పుడు ఇంకా మీ నాన్నలు ముసలోళ్ళు అయిపోతారు, ఇంకా వాళ్ళు ముసలోళ్ళు అయిపోతారు. ఇంకా
పెళ్ళిళ్ళు ఎట్టున్నాయా వాళ్ళు సాకేది గొప్ప పెళ్ళిళ్ళు అయితే వాళ్ళేమో బుక్కు పడుకొని పడుకొని ఎట్లా బేదవారి పని అయినా బతుకుతారు. అయ్యలు అనుకుంటే అయ్యలు నాకు సాకుతారు పుట్టేప్పుడు పుట్టేటంత పెద్ద అయ్యేదాకా.
అదంతా బరువు పని.
ఈ రేట్లలో ఈ దీంట్లో
రేట్లు అయిన సమానంలే. ఇప్పుడు వాళ్ళని సాకి 10, 15 ఏళ్ళు ఉన్నా, 18 ఏళ్ళు, 15 ఏళ్ళు, 18 ఏళ్ళైనా సాకవు. మళ్ళీ ఎట్టన్నా పోతారు రే. అచ్చి లేకుండా బేల్దారుల పనికైనా బతుకుతారు. ఆ వదిలితే ఇంకా సాకద్దు మనం.
అది కాదు.
వాళ్ళు ఉంటే పర్వాలే అమ్మ నాయన.
ఏడుంటారు?
అదే మరి
ఇంకొక 5 ఏళ్ళు 6 ఏళ్ళు అనుకో, ఆడి బరువు
అంతలోకే వాడు ఒకటో తట్టు అవుతాడు.
ఒకటో తరగతి అవుతాడు అనుకో.
అంత ఎత్తు పిల్లోడు వాడు ఏది తెలియదు.
వాడిని కొనియాలా, వానికి ఏదైనా తిప్పియాలా చేయాలా ఎంత?
గుడ్డలు దొరుకునేది గుద్ద కడుక్కునే చేత, గుడ్డలు దొరుకునేది గుద్ద కడుక్కునే చేత.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏం ఒరే ఒరే ఇప్పుడు ఇద్దరు ముగ్గురు అడిగినా నేను నా మాట నువ్వు మీ నాయన కడుక్కొని మీ తాతనట్టు ఒప్పించి ఆపరేషన్ చేసి పాదనేది మేలు, అది నా సలహా. ఇలాగే వాళ్ళు కూడా అదే మాట అంటున్నారు, మీ ఇష్టం ఇంకా. అది నేను చెప్తాను, ఈ వయసులో కాదు.
డాక్టర్లు ఎప్పుడు సంవత్సరం పెడితేనే చేసేది
అది కూడా కరెక్టే. ఆయన వద్దంటారా అంటాడు, ఉన్నిలే చాలా ఏళ్ళు చాలా ఏళ్ళకి నిలబడింది, చాలా ఏళ్ళు పుడుతున్నారు, అది కౌల పిల్లలు పుడుతున్నారు, ఉన్నిలే అంటున్నాడు తాత. అది అది ఏందిరా అది రొంతన తెలివి ఉండాలి.
ఆ కొడక ఎవరు
ఏ ఈ వయసులో ఏంది ఆ వయసులో జరగ ముచ్చట ఆ వయసులో జరగాల, అయిపోయింది ఇంకా. ముందు ఎవరు తాత పక్కన పక్కన పండబెట్టండి, మీరు ఏంది ఆ రూమ్లో దిగుతారు ఏంది?
ఏం నువ్వే మాట్లాడావు అయిపోతావు పోనీ అయిపోతాను.
మనకేంది, మనకేం వాళ్ళకేంది అడుగుతారు, మనం చెప్తే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, మనం పోయి మాట్లాడితే మనం మన దగ్గర మళ్ళీ అప్ప ఏం మనం మనకు అవసరమా?
అతడు
వాళ్ళు వాళ్ళంటే పోతారు, మనం ఏదో మూడో మనిషి మాట్లాడే గమ్మున ఉంటారు.
ఇప్పుడు నువ్వు వాళ్ళ అయిందని పట్టించుకుంటాను.
ఏ లే వాళ్ళు మన అడుగుతున్నాడు వాడు, మనం పోయి అడిగితే గమ్మున ఉంటారు. యా మనం పోయి చెప్తే వాళ్ళు వింటారు, వాళ్ళు మనోడు వాళ్ళు వాళ్ళు చెప్తే వాళ్ళు వాళ్ళు కింద మీద పడతారు, మనము చెప్తే కింద మీద పడతారు వాళ్ళు. ఏమైంది కాదులే ఎంత సర్లే బి, నా మాటిని ఏదో ఒకటి చేసి ఆపరేషన్ చేసి పోదాము. కాదు ఊరికి వద్దులే బి, తలకాయ నా మాటి నువ్వు ఈ వయసులో ఎన్ని
ఆయన ఊరికి యాడికో తొలకపోతాడు అని ఆ చేయి వాటి మీద పోతాది.
మళ్ళీ ఏమంటారు,
అదే అది ఊరికేట ఎక్కడికో ఊరికే డాక్టర్ దగ్గర
ఏ డాక్టర్కి చెప్పబోయి సంతకం పెట్టకంటే ఏదో అది అంటే ఆపరేషన్ అంటే చేసేటప్పుడు పెట్టాలిలే, ఇది మామూలుగా తీసుకో
ఏందమ్మా దీనికి కాబట్టి అది ఆపరేషన్ సంతకం ఎక్కడ
దీనికి ఏం ఆపరేషన్ సతం కావటదంట. మా డాక్టర్ దగ్గర పోయి ఊరికట పోతాడని చెప్పి కానీ ఏదో ఒకటి చేసేమన్నాడ ఊరు.
మాత్రలు మింగిన పోతుంది అని చెప్పు బా. మాత్రలు ఎత్తుకొచ్చి ఆ ముసలి
ఓ మాత్రలు ఎవరా ఎవరా ఈ ఆపరేషన్ ఏంటి ఇక్కడ మాత్రలు ఇప్పుడు ఇప్పుడు మస్తుగా ఉన్నాయి కదా మాత్రలు అన్నీ ఉన్నాయి. ఏంది ఒక మాత్ర పెంచే పవర్ఫుల్ మాత్రలు ఉన్నాయి. ఏంది ఎన్ని ఇప్పుడు ఏం అవసరం లేదు ఇప్పుడు డాక్టర్ లీటర్ ఏం అవసరం లేదు ఇప్పుడు.
అంతే
ఇప్పుడు డాక్టర్ లీటర్ ఏం అవసరం లేదు ఇప్పుడు. ఎవరా మర్చిపోయినా నేను, నాకు రాలా ఈ ఐడియా, ఇది పెద్దానికి వచ్చింది.
మంచిగా తెల్లారి అనుకో మళ్ళా
అది ఒక మాత్ర తింటే చాలు స్వామి మేడం. నువ్వు రా మళ్ళా, నువ్వు సాయంత్రం రా, మా మాత్ర ఇచ్చా రెండు మాత్ర ఒక మాత్ర పోయి చాలే, రెండు మాత్రలు తెచ్చి ముసలామ చచ్చిపోతుంది మళ్ళా. ఒక మాత్ర పోయి పప్పాయి కాయాలంటే ఈ అంటే ఏంటి తినిపించారు, అంత ఏడు వయసు తినిపించారు కరిగిపోతుంది, అదే పోత పీడ పోతుంది. కాదు యార్ ఊరికి ఏంటి ఈ వయసులో తలకాయ నొప్పి ఎంత అవసరమా మీకు?
మాత్రలు ఉన్నాయి కదా, ఇప్పుడు మాత్రలు ఉన్నాయి కదా.
ఊరా మాత్రలు ఉన్నారు ఇప్పుడు, మాత్రలు ఉన్నాయి. మనము ఏదైనా చేయొచ్చు దానికి. అదేంటంటే పప్పాకాయ తినిపించంట, ఏదైనా తినిపిపోతుందంట. అవన్నీ చెప్పాక మీ అవ్వ ముందు చెప్పకుండా గుమ్మన గుమ్మన తలకాయ నొప్పి మాత్రం ఏదో బేసేయండి, పీడ పోతుంది. మీ తాత కూడా కనుక్కోలేదు ఇట్టంగా ఎట్ట కనుక్కుంటాడు ఇంకా ఏది గడ్డ కూడా పోకుండా ఇంకా పిల్లలు పోయినారంటే కర్మలేం ఇంకా సర్లేము కానీ వాళ్ళు గమ్మున ఉంటారులే, పీడ పోతుందా. అది అది సరే సర్లే. అంటే ఇంక ఎవరినంటే అది అంటారు, ఇంక వేరే వాళ్ళని అడుగు, ఏమైనా కనుక్కోండి. ఎన్నిసార్లు అడగా ఎన్నిసార్లు ఎవరైనా ఈ వయసులో అదే చెప్తారు సార్. ఇంకా ఏ అవసరం ఈ వయసులో ఏంది రామకృష్ణ అనుకోకుండా ఏంది సావు అంటారు ఎవరైనా కూడా. కాదులే ఊరికి తగ్గి నీకు తెలియలే ఏందిలే ఊరికే నా మాటిను. కాదు కాదులే. వాళ్ళు నువ్వు రా సాయంత్రం రా, డాక్టర్ దగ్గర పోయి మాత్రలు కనుక్కొని మాత్రలు వేద్దాము.
ముసలోళ్ళు అనొద్దు ఏమనొద్దు, మామూలుగా ఇట్లా అంటే మన వయసు వాళ్ళం కదా పోయేది ఇచ్చారు మాత్రలు
ఏ
అది
రాయిస్తే లేకపోతే రాయిస్తారు.
డాక్టర్ని అడిగితే మంచి ఇస్తారు. ఆడ డాక్టర్ని అడిగితే నర్సులు.
ఆ డాక్టర్లని ఎవరిని అడిగితే మంచి మాత్రలు ఇస్తారు. ఇట చెప్పి ఇట ఇట కరిగిపోయేదానికంటే 3 నెలలు కాబట్టి కరిగిపోతారు, మళ్ళీ 6 నెలలు 7 నెలలు మళ్ళీ ఇబ్బంది అవుతుంది, మీరు చేయలేరు ఎంత కథ కథ అవుతుంది అని చెప్తున్నాడు. బేహజ్జంలే మన నువ్వు రా సాయంత్రం రా, డాక్టర్ మాట్లాడి వేసేద్దాంలే. కాదు ఊరికి అన్నీ కాదులే అబ్బి, ఎంత తలకాయ నొప్పి నా మాట విను. ఊరికి అన్ని వేస్ట్ పనులు అన్నీ ఏంటి ఊరికి ఈ వయసులో ఏడ గడ్డకి తీస్తారు, గడ్డకి తీయాలా? ఇది ఇప్పుడు కడుపులోనే వేసే పీడ పోతుంది, మళ్ళీ గడ్డకి తీయాలా, వాళ్ళని చూసుకోవాలా, వాళ్ళ వాళ్ళు పట్టియాలా, వాళ్ళ మంచం మీద పడితే ఆ ముసలోళ్ళు చూసుకోవాలా, ఈ పిల్లల్ని చూసుకోవాలా, మీ నాయన చూసుకుంటారా, మీరు చూసుకుంటారా, మీరు ఉద్యోగాలు చేసుకోకుండా మీ నాయన బడి పోకుండా ఏంది ఎంత ఓయమ్మా అంత పత్యాపారం అవుతుంది, అంత పత్యాపారం అయినా కూడా కాదులే. నువ్వు వదిలే తలకాయ నొప్పిలే. ఫోన్ పెట్టి మనం సాయంత్రం రా, సాయంత్రం వచ్చే డాక్టర్ దగ్గర పోయి మాట్లాడి ఇటు పరిస్థితి ఇటు కథ అని చెప్పి ఏదో ఒకటి చేస్తాం రా. మీ తాత అన్నీ చెప్పాకు డైలాగులు అంతా మనం వేస్తాంలే. సరే సర్లే ఉంటా. ఎటున్నా సావు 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 సావు. ఇది నాకు తలకాయ తింటాడు వీడు, నా తలకాయ తింటాడంటాడు. అవసరమా ఈ వయసులో?
ఇప్పుడు మాత్రం మంగా దుసేటి ఉంటాయి.
అవులే అవులే అవులే.
ఆ డాక్టర్ నర్సు అయితే కనుక దెబ్బలేక ఈ కొట్టేటప్పుడు మళ్ళా కొన్ని మాత్రం ఇస్తుంది. అది కొట్టేటప్పుడు ఆ మనిషికి తగలేకుండా ఈ వేరు రెండు పోయినాక దుసిపోయినాక
అది అది అంతే అంతేలే.
ఇప్పుడేమి ఏర్పడిండవులే ఊరికే గుడ్డు మాదిరి ఉంటుంది.
తెలిసిపోతుంది
మూడో నెల అయితే అంతా గుడ్డు ఉంటుంది,
ఏముండదు.
అంతే అంతేలే.
గుడ్డు మాదిరి ఉంటుంది. ఇంకా ఐదో నెల ఏర్పడతాయి అన్నీ, చేతులు కాళ్ళు యాళ్ళు అన్నీ ఏర్పడతాయి ఐదో నెల. అప్పుడు బరువు అట్లాంటివన్నీ కొట్టి పదంగాలంటే అప్పుడు మంచికి దెబ్బ.
ఆ పని చేసి ఆ పని చేసి
అంతేలే.
ఏ ఆ ముసలిదాన్ని చిన్నగా మాట్లాడుకొని
కాదులే, ఏ ముసలామెకు చెప్పాల్సిన అవసరం లే, ముసలిని చెప్పాల్సిన అవసరం లే. పోవాలా, ఏదో పరిచయం మాత్రం వేయాలా, మాత్రం మింగుతుంది పోతుంది. సంగ ఆడికి ఇంకా మామూలే ఈ వయసులో ఆడికి పడుతుందిలే పోయిందిలే అనుకుంటారు.
అంతే.
అది ఊరు తలకాయ ఇప్పుడు ఆమెకు చెప్పాలా, ఆమె తాతకు చెప్పాలా,
ముసలి ముప్పై రక్తం లేదు, ఏడు నెలలు పడుతుంది అనుకుంటా అంతే.
రక్తం లేదు ఏడు నెలలు పడుతుందిలే అనుకుంటారు. పోతే పీడ పోతుంది. అది కథ.
ఇప్పుడేం పాపం కూడా ఉండదులే, రెండో నెల మూడో నెలలు పిల్ల కడుపులో ఉన్నప్పుడైతే మంచిది.
మూడో నెలలు అయితే ఏమవుతుంది? మంచి పద కాదు, ఎంత కాదు, 2-3 నెలలు అంటే ఏం ఏముండదు.
ఏం ఉండదు అది మామూలు. ఇప్పుడు వయసు పుట్టించుకోకుండా మాత్రలు తింటాండే వస్తుంది.
మామూలే.
పెళ్ళి 2-3 ఏళ్ళు పిల్లలు పుట్టారు.
పెళ్ళి చేసుకుంటే అంతేలే. వీళ్ళు టెస్ట్ చేసినారు లేదో, వీళ్ళు 3 నెలలు అంటున్నారు, వీళ్ళు డాక్టర్ దగ్గర పోయినారు లేదో, వాంతి చేసుకుంటానే కడుపుంటే ఎట్టా? డాక్టర్ దగ్గర పోయి చూడాలా, చెక్ చేసుకోవాలా, వీళ్ళంతా ఉన్నారా అంట.
ఆ? పుడితే పుట్టినారులే, నేను చూసుకుంటాలే అంటున్నాడు. పుడితే పుట్టినా నేను చూసుకుంటాలే, మీకేంటికి అని అంటున్నాడంట ఈ వయసులో. వాళ్ళంతా ఎవరు సాకుతారు, ఎవరు చూస్తారు ఈ పిల్లలను, అంత కాదులే అంత అని వాళ్ళు అంటున్నారంట.
ఇప్పుడు వాళ్ళమ్మ వాళ్ళ నాయనకు బోబెట్టేది బరువుగా ఉంది.
ఇప్పుడు మంచం మీద ఇప్పుడు ముసలోడు తెల్ల తిరుగుతున్నాడు బాగానే ఉంది, ఎప్పుడు మంచం మీద పడితే ఏంది పరిస్థితి?
మళ్ళా
అంతా దెంగుంటారు, పో దెంగుకొని పో అంటారు.
ఆయమ గర్భవతి అయిందనుకో, ఆయమ అమ్మ నాయన ఉన్నారు.
ఏడుండారు? ఆయమ్మ నాయన ఇది ఈమె ముసలి ఏమంటే ఆమె నాయన ఏడుంటారు ఇంకా.
ఇప్పుడు ఈమె దగ్గరికి వచ్చేది ఎవరు?
మళ్ళా
కాక నీళ్ళు పోసేది పిల్లోనికి.
అదే కదూ, నవ్వుతారు ఎవరన్నా అంటే.
అమ్మగారు ఉంటే ఏదో నాళ్ళు కానిపోయినాక ఒక 10 నాళ్ళు ఉండిపోతారు. దగ్గరికి ఎవరు ఉండేది?
నవ్వుతారు, నవ్వుతారు, ముందు నవ్వుతారు.
కోళ్ళు చూస్తుంది కోళ్ళు. ఇంక మిషన్ దానికి కోవు చేసింది అంటారు కోళ్ళు.
లేకపోతే ఈ వయసులో అవసరమా? దెంగుతారు వాళ్ళు, వాళ్ళు
వాళ్ళే ఆపరేషన్ చేయించుకుంటారు. ఇద్దరు కొడుకులు పుట్టాక వాళ్ళే ఆ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుంటారు.
చేసుకుని వాళ్ళు చేసుకుని ఉంటారు.
ఈ వీళ్ళకేమంత
అదే కదూ.
ఇంకా ఇంకా అదో కోళ్ళు ఒరే ఉన్నిరా ఇంకొకడు కావాలి, నేనంటే ఒకరే పుట్టావు, నీకు పుట్టించుకొని ముగ్గురు నలుగురు అన్నా అది ఒక ఓటం.
కాదులే. పూజలు పోయి చూస్తాం, ఏదో ఒకటి చేస్తాంలే. యూట్యూబ్లో వీడియోలు తీస్తా ఉంటాం మనం, comedy వీడియోలు తీస్తా ఉంటాం. comedy వీడియో తీస్తాం. ఏం లే, 65 ఏళ్ళు వస్తే కడిపాడవుతుంది అంత ఏం లే.
అట్లాంటి
మన కెమెరా ఉంది. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ ఇటను ఇటును ఇటును ఇటను చెప్తా.
ఏడసారా వద్దు బాబా స్వామి.
<laughs> ఏం లేదు comedy వీడియో కానీ.